Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
ఆత్మకూరు పోలీస్ స్టేషన్ రోడ్డు భద్రతపై అవగాహన. సూర్యాపేట జిల్లా ఎస్పీ కె. నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఆత్మకూర్ మండల కేంద్రంలో ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా రోడ్డు ప్రమాదాల నివారణపై రోడ్డు భద్రత మహా ఉద్యమాన్ని పోలీస్ కళా బృందంతో ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఏఎస్ఐ దస్తగిరి మాట్లాడుతూ రోడ్డు భద్రత పట్ల ప్రతి పౌరుడు, ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పౌరులు బాధ్యతగా ఉండడం, ప్రయాణ సమయంలో సురక్షిత గమ్యాలను చేరుకోవడం లక్ష్యంగా అరైవ్ ఎలైవ్ అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తే ప్రమాదాలను నూటికి నూరు శాతం అరికట్టవచ్చని వ్యక్తం చేశారు. వాహన చోదకుల నిర్లక్ష్యమే ప్రాణాంతకమవుతోందని హెచ్చరించారు. ద్విచక్ర వాహనదారులు మాత్రమే కాకుండా వెనుక కూర్చున్న వారు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేని పక్షంలో కఠిన జరిమానాలు విధిస్తామని స్పష్టం చేశారు. కారులో ప్రయాణించే ప్రతి ఒక్కరూ సీటు బెల్ట్ ధరించాలని, wrong route driving, over loading మృత్యువుకు ఆహ్వానం పలకడమేనని అన్నారు. మద్యం సేవించి వాహనం నడిపేవారి పట్ల రాజీలేని కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రహదారి నియమాలు పాటించి ఇతరులకు ఆదర్శంగా నిలిచే పౌరులను రహవీర్, రహదారి హీరో అని ఆయన అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ములకలపల్లి కాటయ్య, పోలీస్ సిబ్బంది head constable Venkateswarlu, Gurulingam, home guard Anjaiah, police కళాబృందం ఇన్ఛార్జి ఎల్లయ్య, సభ్యులు గోపయ్య, చారి, సత్యం, గురులింగం, కృష్ణ, నాగార్జున, గ్రామ ప్రజలు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న పిల్లలకి, మైనర్ పిల్లలకి పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న పిల్లలకి, మైనర్ పిల్లలకి బైక్లు ఇవ్వకండి దయచేసి. వాళ్ళు ఇచ్చినట్టయితే వాళ్ళు ఉరుకు ఉరుకు రక్తం మీద వాళ్ళు ఉత్సాహంగా బండి బండి తోలి వాళ్ళు బండ్లను కింద పడేసి వేరే వాళ్ళ తలిగించి వాళ్ళు కూడా మనకు నష్టాన్ని కలిగిస్తుంటారు. తర్వాత చిన్నపిల్లల బండ్లకి ఇచ్చినట్టయితే పెద్దవాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తాం మేము. విన్నారా? పెద్దవాళ్ళే పెద్ద తల్లిదండ్రులనే బాధ్యతలు చేస్తున్నాం మేము. సో కాబట్టి ఇది మీరందరూ గమనించాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బండ్లు తోలేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనం నడుపుకోవాలి. మందు తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాన్ని నడపద్దు. విన్నారా? పక్కా హెల్మెట్ పట్టుకుని నడిపించుకోవాలని జిల్లా ఎస్పీ గారి ఆదేశాలు స్థిరంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించగలరని నా యొక్క మనవి.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకే కాగా ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari A C function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari A C function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర.
వాహనాలు డ్రైవ్ చేసే అన్నలారా తమ్ములారా, నిదానంగా బండ్లు నడుపుదాం ఓ అన్నలారా, నిండా నూరేళ్ళు బతుకుదాం మా తమ్ములారా. పెద్దలు చెప్పిన మాట పెరుగన్నం సద్దిమూట,
చెప్పిన మాట పెరుగన్నం సద్ది
నిదానమే ప్రధానమని నిజము మనకు చెబుతున్నా,
ప్రధానమని నిజం మనకు చెబుతున్నా,
నిదానమే ప్రధానమని నిజము మనకు చెబుతున్నా.
ప్రధానమని నిజం మనకు చెబుతున్నా.
ఎల్లప్పుడూ వాహనాలను ఓ అన్నలారా మెల్లంగా నడుపుకుందాము మా తమ్ములారా.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకే కాగా ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari A C function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari A C function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam one. Contact nine seven zero four double five eight five four six, double nine five one nine two nine double two seven మరియు double nine five one nine.